రాజన్నకి కొత్త బట్టలు ఇవ్వడం జరిగింది. చాలా హ్యాపీ రాజన్న అని చెప్పుకోవచ్చు. ఇక్కడ వాళ్ళ భార్య పిల్లల్ని గుర్తు చేసుకుంటాడు. అన్నం పెట్టట్లేదు అని చెప్పుకోవచ్చు. రాజన్నకి ఏమైందో కానీ క్లియర్గా చెప్పడు మనకు ఏమైందో అనేది. ఇక్కడ వచ్చేసి వాళ్ళ వైఫ్ది, అక్కది, అనంతపూర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్. అన్న వచ్చేసి ఇప్పుడు అడుక్క తింటున్నాడు అని చెప్పుకోవచ్చు. ఈరోజు ఎవరో బట్టలు ఇచ్చారు, నిన్ననో ఈరోజు అడుగుదాం. ఇక్కడ గోన్పాడు, gadwal గోన్పాడు విలేజ్ అన్నది. వాళ్ళ అన్న వాళ్ళు కూడా అన్నం పెట్టట్లేదు. అన్న మంచిగా ఉండింటే ఈరోజు అన్నం పెడుతుండ్రి. అన్న ఇట్లా అయినాడని వాళ్ళు కూడా సరిగా పట్టించుకోవట్లేదు. రాజన్న బాధపడుతున్నాడు అని చెప్పుకోవచ్చు. చాలా వరకు టవల్ పట్టుకొని ఒక్కొక్కసారి మనకు బాధ చెప్పాడు రాజన్న. ఏడుస్తాడు అనేది కూడా ఎప్పుడు మంచితనంతో ఉంటాడు. వాళ్ళని వీళ్ళని బెదిరిస్తాడు. ఒక మంచి రౌడీ అని చెప్పుకోవచ్చు. రాజన్న 10 మంది కోసం తిడతాడు, మనకు అర్థం కాదు. ఇప్పుడు వాళ్ళని తిట్టాడంటే వాళ్ళు ఏదో ఒకటి తప్పు చేశాడు కాబట్టి గుర్తుపెట్టుకొని తిడతాడు. రాజన్న, నీకు ఎవరు ఇచ్చారు బట్టలు?
ఎవరు ఇచ్చారు నాకు తెలియదు, నిద్రలో నాకేం తెలుసు.
క్రిస్మస్కి ఇచ్చినారా?
మా Christmas పండుగ అన్న ఏమో వాళ్ళు ఎవరు వచ్చినా నాకే తెలుసు. వాళ్ళు పిల్లనిచ్చుతాడో ఎవడో మడగా నాకు చెప్తాడా?
ఎందుకు ఇచ్చినా?
ఏమిటికో ఇచ్చినాడు వాడు, అంతే.
ఊక ఇచ్చినారు, ఊక ఇచ్చినారు. వాళ్ళు రెస్పెక్ట్ చేయాలి మనం.
రెస్పెక్ట్ ఏమి వాళ్ళు ఇచ్చిన వాళ్ళతో అవసరం
అలా ఇగో ఇక్కడ ట్యాగ్ ఉంది కొత్తది చూడండి. చాలా అన్న ఆంధ్రప్రదేశ్ పోవనా, అనంతపూర్ జిల్లా.
ఏమి? మీ తెలంగాణ ఎందుకు వచ్చిందో అడగండి.
అన్న అసలు ఏమైంది అన్న నీకు? అక్కడనే వదిలేసి వచ్చినావు. ఏమని చెప్తావా? నీకు బాధ అనిపిస్తుంది? ఏడుస్తావా?
మీ అక్క అయితే మీ అక్క బతుకో, నీతో పట్టుకోపో, మీ అక్క మీ పుట్టింటి తోలుకొచ్చుకో, నాకు అవసరం లేదు పో. విడాకులు ఇప్పి
బాధపడతావా నన్ను?
మీ అక్కని విడాకులు ఇప్పి మీ పెట్టుకోపో, నీ కోడలు ఏమైనా సాకోవో ఏమైనా పెట్టుకోపో,
ఏమన్నా తిన్నిక కూడా ఇచ్చినారా అన్న?
మాకు అవును తెలియవు అన్న.
నిన్న
ఈరోజు పండగ రేపేం కాదు.
ఈ బట్టలు ఎప్పుడు ఇచ్చినారు? నిన్న ఇచ్చినారా? ఈరోజు
రాత్రి ఇచ్చిపోయిన పండుకున్నప్పుడు
ఒంటి గంట అప్పుడా 12?
ఎంతైనా 11 అయినా ఎంతైనా మాకేం తెలుసు.
ఇప్పుడు వేసుకున్నావు కదా బట్టలు.
రాత్రి వేసుకున్న
వెచ్చగా ఉంది కదా అన్న?
ఇది లేదా షటరు, ఈ షటర్ కూడా వేరే అతను ఇచ్చినాడు.
వెచ్చగా ఉంది కదా?
ఈ పొద్దు వేసుకున్నా.
రెండు ఇచ్చినారా?
ఇది ఒకటి ఆడ లేదా హాస్పిటల్గా అతను ఇచ్చినాడు, అతని కొడుకు. ఇప్పుడు ఇది షటర్ అని ఇంకోటి ఉతుక్కున్నాను.
ఇంకోటి ఇప్పుడు ఈ రెండు ఉన్నాయా ఒకటి ఉన్నాయా?
రెండు ఉండయి, మూడు ఉండయి.
ఒకటి షర్టు, ఒకటి టీ షర్టు, ఒకటి ఇది. ఇది కూడా
ఓ టోపీ వేసుకొచ్చుకున్నా, టోపిది పైన షటర్.
ఏడుంది చూపి.
మన వేసుకొచ్చే షటర్ లేదా లెబ్బమ్మ.
ఇప్పుడు అయితే మూడే కదా ఇచ్చింది.
రెండే హ్యాపీ కాదు, పీపీ రాదు.
హ్యాపీ అన్న?
నాకేమో తెలియదు హ్యాపీ అయినా చదువు రాదు.
మొత్తం పెద్ద మనిషిలాగా అయిపోయినావా? టవల్ కూడా ఇచ్చినారు.
ఎవరు ఇచ్చినట్టు వాళ్ళకి ఎవరు నన్ను ట్యాంకులు చెప్పాను, ప్యాడ్ చెప్పాను.
thanks చెప్తివా?
బేడే బేడే అంట, ఏమాట బేడ బేడ.
కన్నడ వస్తుందా?
మా కన్నడ బేడా బేడా ఏమో బాడా బాడా.
ఈరోజు ఎక్కడికి వెళ్ళాలన్నా?
నీకు రోజు ఆనైలో నీకు బుద్ధి లేదు. ఎక్కడ పోవాలా, ఎక్కడ పోతుండవు, ఏం పని చేస్తావు, ఏం డబ్బు ఇచ్చినావు, మా అమ్మ నాకు డబ్బు పెళ్లి చేస్తావా, చేస్తారా?
అన్న, ఈడ బతకాలంటే ఏం చేయాలి? పని చేయాలి కదా. నువ్వు పని చేస్తున్నావు, నీకు బాధ అనిపించదా అన్న?
నేనేం పని చేస్తున్నా? రోడ్డు మీద తిరుగుతున్నా.
నువ్వు అది కూడా పనే అన్న, అది కూడా అడుక్క తినడం కూడా పనే, అడుక్క తినేది కూడా పనే అన్న, నీకు తెలియదు.
మాకు తెలియదని మళ్ళీ మా అమ్మ
సాయిబాబా అన్నం అడిగేతోడు వేరే ఇంట్లో కాడ.
ఆ సాయిబు అడుగు తినేది వేరు, సంపాదించుకునేది వేరు, దొంగతనం కూడా చేస్తారంట.
అన్న,
నువ్వు చూసినావా?
నువ్వు గోన్పాడికి ఎప్పుడు వెళ్తావు? ఈ బట్టల గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు? ఏమన్నా తిన్నికి ఇచ్చిరే రాత్రి?
ఎవడు ఒక్క రూపాయి ఇలా ఎవడు ఏదో లేక పంచినాడు, ఇచ్చిపోయినాడు ఒక పటాన్ని.
ఇయ్యలేనా? ఒక బట్టలు ఒకటే ఇచ్చిన. తిన్నికి ఏమి ఇయ్యాల? స్వీటు, బిర్యానీ
ఏమి ఇస్తారు అన్ని వాళ్ళు? బిర్యానీకి అదే బిర్యానీ, తుణుకులు, మజ్జిగ,
నీకు ఇష్టం కదా
సీసలు తాగడానికి ఉచ్చలు కావాలి. పండుగ అన్నమాట.
అన్న. హ్యాపీ Christmas అన్న.
మాకెవరు రావన్నా ఏమన్నది మా పండుగ అది లంగల పండుగ అది.
అన్న బాయ్ చెప్పనా?
అన్న పిల్లలకు బాయ్ చెప్ప.
దేవుడు పాడవాడన్న, Christmas పాడవాడా
జనబోని బొన్నిశోహాడం డిసెంబర్ 25 పండుగ చేసుకుంటే డబ్బులు సంసారం సంహారం లేనివాడు సంసారం ఎవరి పండగ?
అన్న? అక్క ఎందుకు?
ఏం పండగ చేసుకున్న వాళ్ళకు దళిద్రం పండగ. Christmas అంటే మేము చర్చి వాళ్ళంతా తెల్లవాళ్ళు, ఎవడు ఏ జిల్లా వాడు చెడగొట్టిన ఎవడు బిడ్డని పెళ్లి చేసుకున్నాడో వాడెవడు వాడు వీడెవడమ్మా పండగ పిల్లలమ్మా Gadwal వరకమ్మా గోవిందమ్మా గో.